ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీవు నీతి నిజాయితీగా ఉన్నా నీకు అన్యాయమే జరుగుతుందా? నీవు మంచిగా ఉన్నా నీకు చెడే ఎదురవుతుందా? అయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, నన్ను అందరూ అంటున్నారు, నేను నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ నన్ను ఎవరు గుర్తించట్లేదు, నేను నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ అందరు నన్ను సూటిపోటి మాటలు అంటున్నారు, నా నీతి ఎవరికి అర్థం కావడం లేదు, నా యథార్థత ఎవరికి అర్థం కావడం లేదు అని మనం వెళ్ళి లోకంలో కలిసిపోకూడదు. మనం వెళ్ళి అందరిలా జీవించకూడదు. నీవు నీతి నిజాయితీగా ఉండడం దేవుని చిత్తము. నీవు యథార్థంగా ఉండడము దేవుని చిత్తము. నీ మంచితనము దేవుని చిత్తము.
గొప్ప స్థితిలో దేవుడు నిలబెట్టబెట్ట దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
నీవు లోకానుసారంగా జీవిస్తే కొద్దిపాటి సంతోషమే నీకు వస్తుంది.
ఆమేన్, హల్లెలూయా.
కానీ నీవు నీతి నిజాయితీగా జీవిస్తే, నీవు మంచితనము అనే విత్తనాన్ని వేస్తే నీవు నీ జీవితంలో కొన్ని సంతోషాలను చూస్తావు. నీవు నీ జీవితంలో నీతి నిజాయితీ కలిగి ఉంటే నీవు పరలోకంలో ఒక గొప్ప కుమారుడు కుమార్తెగా పిలువనింపబడతావు. కాబట్టి ఈ జీవితంలో నీకొచ్చినటువంటి ఈ కష్టాలను చూసి నువ్వు ఎంత మంచి చేసినా ఆ మంచితనాన్ని గుర్తించకపోతే నువ్వు బాధపడాల్సిన అవసరము లేదు. ఎందుకని అంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు తప్పు చేసినా నువ్వు ఒప్పు చేసినా యేసే నిన్ను చూస్తూనే ఉంటారు. నీ నీతికి తగిన ప్రతిఫలాన్ని నువ్వు పొందుకుంటావు. నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని నువ్వు పొందుకుంటావు. నీకు మంచి చేసినప్పటికీ నీకు చెడే ఎదురైందా బాధపడబకు. నీ జీవితంలో నీకు మంచి, నువ్వెవరికైతే మంచి చేసావో వాళ్ళ దగ్గర నుంచి నీకు మంచి రాకపోవచ్చు, కానీ ఎవరొకరి ద్వారా దైవ చిత్తమైనటువంటి వారి దగ్గర నుంచే నీకు మంచి అనేది ఎదురవుతుంది. నువ్వెంతైతే మంచి చేసావో దానికన్నా నాలుగింతలుగా రెండింతలుగా నీకు మంచి ఎదురవుతుంది. నువ్వెంతైతే నీతి నిజాయితీగా ఉన్నావో నీ నీతికి నీ నిజాయితీకి తగిన ప్రతి ఫలాన్ని నువ్వు పొందుకుంటావు. నువ్వు ఈరోజు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నువ్వు దిగులు పడాల్సిన అవసరము లేదు. నీ కష్టాలకి నీ సమస్యలకు తగిన ప్రతి ఫలము దేవుడు తప్పకుండా ఇస్తారు. మనుషుడు కాదండి యేసయ్య, మనుషుడు కాదు. మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు నీ హృదయాన్ని చూస్తారు. నీ హృదయంలో నువ్వు ఏ విధంగా ఉన్నావు, ఏ విధంగా నువ్వు నీతిగా ఉన్నావా, లేకపోతే ఉట్టి మనిషిగా ఉన్నావా, నిజాయితీగా ఉన్నావా, లేకపోతే నీ హృదయంలో ఏదైనా చెడ్డ తలంతులు కలిగి నీవు ఉన్నావా అని దేవుడు చూస్తున్నారు. నీ హృదయంలో నీవు నీతి నిజాయితీగా ఉంటే నీవు దేవుని చిత్తంలో ఉన్నావు అని అర్థం. నీ హృదయంలో నీవు నీతి నిజాయితీ కలిగి ఉంటే నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు కాబట్టే ఇలా నీవు ఉన్నావు. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, దేవుని చిత్తంలో నేను ఉన్నానా లేదా, దేవుడు నన్ను చూస్తున్నాడు కదా, దేవునికి ఇష్టమైన జీవితాన్ని నేను జీవిస్తున్నానా లేదా. ఈ లోకంలో ఉండి పోయే వాళ్ళు నాకు ఆహారం పెట్టరు, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను ఏదో ఒక రోజు వదిలేసి నన్ను ఇబ్బందులకు గురి చేసేసేవాళ్ళు, వాళ్ళ జోలు నేను పట్టించుకోను అని నువ్వు ముందుకు వెళ్ళిపోతే నీ జీవితంలో నీవు ఊహించినంత గొప్ప స్థితికి దేవుడిని తీసుకెళ్తారు. ఎవరైతే నీకు చెడు చేశారో వాళ్ళ ముందే దేవుడు నిన్ను ఒక గొప్ప స్థితిలో నిలబెడతారు. నమ్ముతున్నావా? నమ్ము. నమ్ముట నీ వలనైతే సమస్తము యేసయ్యకు సాధ్యమే.
ఈ చిన్న వాక్యముని, ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you all.